అందరికీ నమస్కారం. ఇవాళ మనకి ఎంత చెప్పుకున్నా తరగని సబ్జెక్ట్ ఏంటంటే నవగ్రహాలు, నవగ్రహ దోషాలు, నవగ్రహ దోష పరిహారాలు. మానవ జీవితంలో నవగ్రహాల ప్రభావం ఉంటుందనే విషయం నిస్సందేహంగా అందరూ వినే విషయమే, అందరూ చూస్తున్న విషయమే. ఎందుకంటే నవగ్రహాలు మన జీవితంపై మన పుట్టినప్పటి నుంచి తనువు చాలించే వరకు కూడా, ఇంకా మాట్లాడితే పూర్వజన్మల నుంచి కూడా నవగ్రహాలు ఫలితం మానవులపై ఉండి తీరుతుంది. అయితే ఆ నవగ్రహాల ప్రభావం వల్ల నవగ్రహాల్లో మళ్ళా శుభగ్రహాలు, అశుభగ్రహాలు, అంటే ఒక రకంగా పుణ్యగ్రహాలు, పాపగ్రహాలు. అవి సంచారం వల్ల మన జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో కూడా నవగ్రహాలను తప్పించుకుని మనం ఒక్క అడుగు కూడా వేయలేం. ఎందుకంటే అది నవగ్రహాలు వాటి వాటి పోర్ట్ఫోలియోస్, భగవంతుడు పరమేశ్వరుడు ఇచ్చినటువంటి పోర్ట్ఫోలియోస్ని వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. ఒక్కొక్క శాఖకి ఒక మంత్రి మనకి ఎలా ఉంటాడో మన పరిపాలనలో, మన జీవితంలో, మన జీవితం సజావుగా మన మనుగడ సాగాలంటే నవగ్రహాల నుంచి తప్పించుకోలేము. అయితే ఒక పని చేయొచ్చు, నవగ్రహాల అనుగ్రహం కోసం వాళ్ళని ప్రార్థించవచ్చు. అలాగే నవగ్రహాల దోషం యొక్క తీవ్రత తగ్గడానికి కూడా కొన్ని కొన్ని పరిహారాలు మనకి శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. అందువల్ల అంటే ఏదో సమస్య ఇచ్చేశారు, ఏదో బాధలు ఇచ్చేశారు, కష్టాలు పెట్టేస్తున్నారు, కానీ భగవంతుడు వాడిని పూజించడం ఎందుకంటే ఈ నవగ్రహాలు ఆయా శాఖలు బట్టి అవి ప్రభావం చూపుతూ ఉంటాయని చెప్పుకున్నాం కదా. అయితే మనకి ప్రథమ నాయకుడు, ఆది దేవుడు, విఘ్నాలకి అధిపతి, అలాగే పార్వతీ పరమేశ్వరుల ముద్దుల తనయుడు అయినటువంటి వినాయకుడు విఘ్నాలకు అధిపతి, గణనాయకుడు అంటారు ఆయన్ని. ఆయన్ని పూజిస్తే మనకు నవగ్రహాల ప్రభావం మన మీద తీవ్రత తగ్గుతుంది. అలాగే కొన్నిసార్లు నవగ్రహాల అనుగ్రహం అంటే అవి ఏదైనా కష్టపెడతాన్ని కష్టపెట్టకుండా నవగ్రహాలు మంచి పొజిషన్ కూడా అవే క్రియేట్ చేస్తూ ఉంటాయి. ఆయా మన జీవితంలో మనకి జాతక చక్రం గీసినప్పుడు ఎక్కడ ఏ ఇంట్లో ఎవరున్నారు, సంచారం ఎలా జరుగుతుంది అన్నీ కూడా మనకి జ్యోతిష శాస్త్రం ప్రకారం తెలుసు. సిద్ధాంతాల దగ్గరికి వెళ్తే మనకి ప్రస్తుతం ఏ రాశిలో ఉన్నాం, మనం ఏ రాశిలో పుట్టాం, ఏ లగ్నంలో పుట్టాం, ఈ నవగ్రహ ప్రభావం ఏ సమయంలో ఎలా ఉంది, ఇవన్నీ మనకు తెలుస్తూ ఉంటుంది అన్నమాట. ఇక మనం చెప్పబడేటువంటి జ్యోతిష శాస్త్రాన్ని అనుసరించి నమ్మకంతో పని లేదు, నవగ్రహాలు వాటి పని అవి చేసుకుంటూ ఉంటాయి. సరే, ఇక్కడ నవగ్రహాల్లో ఈరోజు చెప్పే విషయం ఏంటంటే గణనాయకుడైనటువంటి విఘ్నేశ్వరుని కనుక మనం పూజిస్తే నవగ్రహాలు ఆయన అండర్లో ఉంటాయి కాబట్టి అవి ఆ నవగ్రహాల తీవ్రత తగ్గిపోతుంది, ఇక్కట్లు తగ్గుతాయి, ఇబ్బందులు తగ్గుతాయి, సమస్యలు తగ్గుతాయి. ఒక్కసారి నవగ్రహాలు మనల్ని నలిపేస్తున్నాయి అనిపిస్తుంది. ఏ గ్రహమైనా సరే, అది శుభగ్రహమైనా అశుభగ్రహమైనా వాటి స్థితి సరిగా లేకపోతే మనం ఆ సంచారంలో మనం చాలా విసిగిపోతాం. నవగ్రహాలు పలానా గ్రహం గొప్పది, పలానా గ్రహం తక్కువ అని చెప్పడం నా ఉద్దేశం కాదు. 9 గ్రహాలు 9 గొప్పవే నవగ్రహాలు.
అందుకే మన గుళ్ళో కూడా నవగ్రహాలన్నీ కూడా ఒక పీఠం మీద ఉంటాయి. నవగ్రహ ఆలయాలకు వెళ్తే మనం 9 సార్లు ప్రదక్షిణ చేసుకుంటూ ఉంటాం. 9 గ్రహాలకి 9 ప్రదక్షిణాలాగా అక్కడ అవన్నీ ఒకచోటే ఉంటాయి. మన జీవితంలో నవగ్రహాల యొక్క ప్రభావం తప్పించుకుని ముందుకు వెళ్ళడం మానవ మాతృలకి ఎటువంటి, ఆఖరికి దేవీ దేవతలు కూడా నవగ్రహ ప్రభావాల నుంచి బయటపడలేవు. అలాగే పరమేశ్వరుడు కూడా శని బారిన పడ్డాడని కూడా కథనాలు ఉన్నాయి. సరే, ఇక్కడ చెప్పుకుంటే వినాయకుడిని ఏ రకమైన వినాయకుడిని పూజిస్తే మనకి నవగ్రహాల యొక్క ప్రభావం ఉండదు, తగ్గుతుంది. పోనీ ఉండదు అనుకుంటే దాని పని చేస్తుంటే నెత్తి మీద పెద్ద కొండ పడాలనుకుంటే కొండ పడుతుంది, చేతికిలు పడతాం అనుకుంటే చిన్న కుండ పడుతుంది, మట్టి కుండ, ఖాళీ కుండ పడుతుంది. అంటే మంచినీళ్ళ కుండ మన మీద పడాల్సి ఉంది అనుకుందాం, నవగ్రహ ప్రభావం ఖాళీ కుండ పడుతుందని చెప్తారు పెద్దలు. ఖాళీ కుండ పడితే దెబ్బ తగలదు, నీటి కుండ తగిలితే బుర్ర పగులుతుంది. అలాగా చెప్పుకుంటే ఇప్పుడు సూర్యగ్రహం ఉంది. సూర్యగ్రహం గ్రహాల్లో రాజు అని చెప్తారు. సూర్యగ్రహం ఉంటే కనుక ఆ సూర్యగ్రహ ఒక్కోసారి దోషాలు ఉంటాయి. సూర్యగ్రహ దోషాలు మన ఎవరికైనా సరే ఎప్పుడు ఎలా వస్తాయి, దీనికి ఒక ఫార్మేట్ ఒకటి సంచారం అలా జరుగుతూ ఉంటుంది నిరంతరం. సూర్యచంద్రులు ఎలా మనకు కనపడుతూ ఉంటారో కనపడిన నవగ్రహాలు కూడా సంచారం చేస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆ సూర్యగ్రహ దోషం ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఎర్ర చందనంతో తయారు చేసిన గణపతి ప్రతిమను తీసుకుని మనస్ఫూర్తిగా మనం పూజ చేసుకుంటే సూర్యగ్రహం ఆ ఫలితాలు నెమ్మదిస్తాయి, మనకి మన పనులన్నీ ముందుకు వెళ్తాయి. మనకి దానికి సంబంధించి సూర్యగ్రహ ప్రభావాలు ఎన్నో సమస్యలు రావచ్చు. సూర్యగ్రహం సరిగా మన స్థానం సరిగా లేకపోతే దాని దోషాలు మనకి ఉంటే కనుక ఆయన అనుగ్రహం కోసం మనం ఏం చేయాలంటే ఈ గణపతిని పూజిస్తే నవగ్రహాలు శాంతిస్తాయి. ఆయన అండర్లో ఇవి ఉంటాయనుకోవచ్చు. పరమేశ్వరుడు తనయుడు కాబట్టి అలాగ మనం ప్రతి రోజు సుమారు ఏది చేయాలన్నా కూడా, ఏదైనా మనకి ఇక్కట్లు తీరాలన్నా, ఇబ్బందులు చేయాలన్నా, ఏ దేవీ దేవతలైనా కనీసం మండలం మనస్ఫూర్తిగా పూజిస్తే మన ఆ గ్రహం యొక్క అనుకూలత మనకు వస్తుంది, మన కోరికలు తీరుతాయి, మన కష్టాలు కడతేరుతాయి, అన్నీ ఉంటాయన్నమాట. అలాగ సూర్యగ్రహం యొక్క దోషాలు ఉండి మనకి కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయని మనకి సిద్ధాంతులు చెప్పినా, జాతక చక్రం తెలియజేస్తున్నా కూడా మనం ఎర్ర చందనంతో తయారు చేసిన గణపతిని మనస్ఫూర్తిగా పూజించాలి. ఆయనకి బాగా ఇష్టమైంది మనకు అందరికీ తెలుసు, గరిక. గణపతిని పూజించాలంటే గరిక ప్రధానంగా పూజలో మనం అది ఒక ఎలిమెంట్ అనమాట, పూజా ద్రవ్యం. కాబట్టి ఎర్రచందనంతో గణపతి చేస్తే సూర్యగ్రహ దోషాలు పూర్తిగా పోతాయి, సమస్య పోతాయి. అలాగే సూర్యగ్రహ దోషాలు అలా శాంతిస్తాయి, తగ్గుతాయని చెప్పుకోవచ్చు. తర్వాత చంద్రగ్రహం తీసుకుంటే చంద్రుడు మనసుకు ప్రతీక కాబట్టి మన మనశ్శాంతి లేదు, మానసిక శాంతి లేదు. మనశ్శాంతి అంటే మనకేం కనపడదు, కానీ అది కదిపేస్తూ ఉంటుంది, కుదిపేస్తూ ఉంటుంది. కాబట్టి మన జాతకంలో చంద్రగ్రహ దోషాలు ఉన్నా, చంద్రగ్రహం మనకు అనుకూలంగా లేకుండా ప్రతికూలంగా ఉన్నా వెండితో తయారు చేసిన గణపతి ప్రతిమను మనం పూజించాలి. లేదంటే పాలరాతితో తయారు చేసినటువంటి గణపతి ప్రతిమను మనం పూజించాలి.
ఆ పూజ శ్రద్ధగా మనస్ఫూర్తిగా చేస్తే చంద్రగ్రహ దోషాలు సంపూర్ణంగా పోతాయి. మన మనసు కుదుట పడుతుంది, మన పనులన్నీ ముందుకెళ్తాయి అన్నమాట. చూడండి, ఈ నవగ్రహ దోషాలు మరి ఎవరెవరికి ఏవి ఉన్నాయి దోషాలు. ఇప్పుడు సంచారం చేస్తున్న మాత్రాన మన దోషాలు ఉండాలని ఏం లేదు. సంచారం నిత్య సంచారం చేస్తుంటాయి నవగ్రహాలు. వాటికి మనం పుట్టిన సమయానికి లగ్నానికి మధ్య చూసి బేరీ చేసుకుని ఇప్పుడు ఏ గ్రహ దశ నడుస్తోంది, ఏ దశలో ఏం జరుగుతోంది, ఎవరెవరు కలిసి ఉన్నారు, ఏ గ్రహం అనుకూలంగా ఉంది, ఏ గ్రహం ప్రతికూలంగా ఉంది, ఏ గ్రహం శుభాన్నిస్తుంది, ఏ గ్రహం ప్రతికూలతగా వ్యవహరిస్తూ అశుభాన్ని కలగజేస్తోంది, మానసిక చింతన కలగజేస్తోంది, కష్టాలు కలగజేస్తుంది, ఇబ్బందులు కలగజేసుకుంటే మన సిద్ధాంతుల్ని మనకి పాండిత్యం ఉన్న సిద్ధాంతులు కలిస్తే ఖచ్చితంగా తెలియజేస్తుంటారు. ఇవాళ రేపు మనకి ఈ జాతక చక్రాలన్నీ మన టీవీల్లో కూడా మన వీటిలో చెప్తున్నారు. అలాగే ల్యాప్టాప్ల్లో కూడా ఏవో సాఫ్ట్వేర్ వేసుకుంటూ చూస్తున్నారు. అవన్నీ కరెక్ట్ అనుకోవడం లేదు. సహజంగా శాస్త్రం చదువుకుని శాస్త్రాన్ని అభ్యసించి శాస్త్రం సాధన చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే, జ్యోతిష పండితుల దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా మనకి దోషాలు ఎలా ఉన్నాయి, వాటికి ఏమేమి పరిహారాలు చేసుకోవాలో చెప్తారు. ఇక ఇవేమీ లేకుండా వినాయకుడిని ఈ రకంగా పూజించుకోండి అని చెప్తాం కదా, ఇది అల్టిమేట్ అనమాట. కాబట్టి తర్వాత బుధగ్రహం, బుధగ్రహ దోషాలు ఉన్నాయి, బుధగ్రహం ప్రతికూలంగా మన మీద పనిచేస్తుంది అన్నప్పుడు మనకి నవరత్నాలు ఉంటాయి కదా. నవరత్నాల్లో పచ్చ అంటారు, పచ్చ అంటారు, అలాగే పచ్చని సంస్కృత మరకతం అంటారు. ఆ మరకతంతో తయారు చేసినటువంటి మన గణపతిని తెచ్చుకుని అది మన పూజాపీఠంలో పెట్టుకుని క్రమం తప్పకుండా ఆ గణపతికి మనకి అంటే మరకత గణపతి ప్రతిమను తెచ్చుకుని మన ఇంట్లో పెట్టుకుని ఏ గణపతి అయినా 2 అంగుళాలు, 1.5 అంగుళాలు, 2 అంగుళాలు ఆ సైజు సరిపోతుంది. ఇంత గుళ్ళో అయితే ఆ అడుగుల్లో ఉంటుంది కానీ ఇక్కడ అంగుళాల్లో సరిపోతుంది. ఆ గణపతిని మనం తెచ్చుకుని మనస్ఫూర్తిగా ప్రాణప్రతిష్ఠ చేసుకుని ఆ గరిక అలాగే పత్రి ఇలా వీటితో పూజ చేసుకుని ఆయనకి ఇష్టమైన పళ్ళన్నీ నైవేద్యం పెట్టి, ఇంకా తెలుసు అందరికీ మీకు ఉండ్రాళ్ళు అలాగే కుడుములు కుదిరితే తయారు చేసి నైవేద్యం చేస్తే కూడా ఆయన యొక్క అనుగ్రహం మన మీద ఉంటుంది. ఆయన అనుగ్రహం వల్ల ఈ నవగ్రహ దోషాలు మన మీద ఉండవు అని చెప్పచ్చు. ఇప్పుడు బుధగ్రహం చెప్పుకున్నాం, మరకత గణపతితో పూజ చేసుకుంటే సరిపోతుందన్నాం, బాగుంది. తర్వాత గురుగ్రహం, గురుగ్రహ దోషాలు ఉంటే కనుక నవగ్రహాలు చాలా కీలకమైనటువంటి గ్రహం గురు. గురు మహాదశలో అన్ని శుభాలు జరుగుతాయి, సంపదలు వస్తాయి. ఆ గురువు ఆ అన్నిటికీ గురువే, నవగ్రహాలు కూడా ఆయన ఒక రకంగా గురువే. ఆ గురుగ్రహ దోషాలు మన జీవితంలో ఉంటున్నాయి, వెంబడిస్తున్నాయి, ఏడిపిస్తున్నాయి అనుకున్నప్పుడు ఇక్కడ గణపతికి చూడండి, ఇక్కడ స్విచ్ చేస్తే అక్కడ లైట్ వెలుగుతున్నారు. ఇక్కడ ఈ గణపతికి ఈ రకమైనటువంటి ప్రతిమా రూపంలో పూజ చేస్తే అక్కడ ఆయా గ్రహాలు, నవగ్రహాలు గ్రహాలు శాంతిస్తాయి, శుభాన్నిస్తాయి. ఇక్కడ గురుగ్రహం అన్నప్పుడు మనం హరిద్రా గణపతి అంటాం, అంటే పసుపు గణపతి. పసుపు గురువుకి రంగు పసుపు. ఆ పసుపు ముద్దతో గణపతిని తయారు చేసుకుని మనం పూజ చేసుకుంటే, అలాగే బంగారంతో, లోహం అంటే బంగారంతో మనకి ఏదో ప్రతిమ ఉంటే మన పూర్వీకులు ఇచ్చింది కానీ మనం కూడా తయారు చేసుకుని ఆ బంగారు గణపతిని కూడా తీసుకొచ్చి పసుపు గణపతి కానీ చందనంతో కూడా చేసుకోవచ్చు, చందన గణపతి కానీ అలాగే మనం చెప్పుకున్నట్టు బంగారు గణపతి కానీ పూజ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి గురుగ్రహ శాంతిస్తుంది, గురుగ్రహ దోషాలు మనకి అంటకుండా మనకు ముందుంటాయి. తర్వాత శుక్రగ్రహం, ఇలా వరుసగా చెప్పుకుంటుంటే శుక్రగ్రహం కనుక మనకి దోషాలు ఉంటే ఏ రకమైన గణపతిని పూజించాలి అని మనం అనుకుంటే కనుక శుక్ర గణపతికి స్ఫటిక గణపతి అంటే స్ఫటిక అంటే క్రిస్టల్, స్ఫటికంతో మనం స్ఫటిక మాల కూడా వేసుకుంటూ ఉంటాం, స్ఫటికలింగాలు చూసే ఉంటాం చాలా చోట్ల. ఆ స్ఫటిక గణపతిని తెచ్చుకుని మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే శుక్రగ్రహ దోషాలు మనకి అంటవు. ఒకవేళ శుక్రగ్రహ దోషాలతో ఆ శుక్రగ్రహ సంచారం మన జీవితంలో జరుగుతుంది అంటే అవి శాంతించి ఈ వినాయకుడి యొక్క అనుగ్రహంతో ఆ నవగ్రహాలన్నీ ఆయన చెప్పు చేతుల్లో ఉంటాయి కాబట్టి ఈ రకమైనటువంటి స్ఫటిక గణపతితో కనుక మనం పూజ చేసుకుంటే ఇక్కడ శుక్రగ్రహ శాంతి జరుగుతుంది. మనకి ఎటువంటి అంటే మన అందరూ ఇది ఎందుకంటే చాలా సింపుల్ రెమెడీ అనమాట. అందరం రకరకాల నవగ్రహ దోష నివారణలకు శాంతులు జరిపించుకోలేం కాబట్టి మన ఇంట్లోనే మనం కూర్చుని చేసుకునే పరిస్థితుల్లో మన ఈ రకమైనటువంటి రెమెడీస్ మనకి చెప్పబడ్డాయి. గణపతి, ఒక్క గణపతి మనకి ప్రథమ పూజ్యుడు, ఆది దేవుడు. ఆయన ఈ రకంగా ఈ ఈ ఈ నేను చెప్పినటువంటి ఆ విగ్రహాలు తెచ్చుకుని చేసుకోవడంలో పెద్ద కష్టం ఏమి ఉండదని నా అభిప్రాయం. ఇంకా మిగిలిన నవగ్రహాలకి హోమాలు, జపాలు, తపాలు, ఈ శాంతులు ఇవన్నీ కాకుండా ఇది మంచి రెమెడీగా మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. తర్వాత శుక్రగ్రహం అయితే మనకి శనిగ్రహం, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని అని అందరికీ ఎక్కువ కాలం 19 సంవత్సరాలు శని దశ ఉంటుంది అనుకుంటే అది ఏలినాటి శని వల్ల పనులు మందగించడం, పనులు రకరకాల ఇబ్బందులు జరగడం జరుగుతుంది. కాబట్టి ఈ నల్ల రాతితో చేసినటువంటి గణపతి మనం పూజిస్తే, నల్ల రాతితో చేసి శనికి ఇష్టమైన రంగు నలుపు కాబట్టి ఆ నలుపు రంగుతో తయారు చేసినటువంటి గణపతిని మనం పూజిస్తే మనస్ఫూర్తిగా శనిగ్రహ దోషాలు దాదాపుగా సమసిపోతాయి, శాంతిస్తే మనం హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చు అనేది ఇక్కడ చెప్తుంది. ఇక రాహు, కేతు మహా డేంజరస్ గ్రహాలు. అంటే ఇవే ఇప్పుడు ఈ గ్రహాలే మనకు ఉన్నత స్థితిని తీసుకొస్తాయి, నీచ స్థితికి తీసుకొస్తాయి. అదే విచిత్రం. మన గ్రహ సంచారక ప్రభావం, మన గొప్పతనం ఏమీ లేదు. అలాగా ఈ రాహు గ్రహ దోషాలతో బాధపడే వాళ్ళు ఉన్నప్పుడు రాహుగ్రహానికి సంబంధించి మనకి రెమెడీ ఏంటంటే ఎటువంటి వినాయక ప్రతిమని పూజించాలంటే మట్టితో తయారు చేసినటువంటి వినాయక ప్రతిమను తెచ్చుకుని మనం మనస్ఫూర్తిగా పూజ చేస్తే ఈ రాహుగ్రహ దోషాలు దాదాపుగా పోతాయి, సందేహం లేదు. ఒకవేళ మన జీవితంలో ఆఖరి గ్రహం అయినటువంటి కేతు గ్రహం, కేతుకు అధిపతికి ఎలాగో గణపతి కాబట్టి కేతు గ్రహ దోషాలు ఉన్నాయి అనుకున్నప్పుడు తెల్ల జిల్లేడు వేళ్లతో మనకి గణపతులు వస్తూ ఉంటాయి. వేళ్ల రూపంలో చూస్తే గణపతిలా కనపడుతుంటాయి. ఆ తెల్ల జిల్లేడు గణపతిని మనం తీసుకువచ్చి మనం పూజ చేసుకుంటే మనకి ఎటువంటి కేతుగ్రహ దోషాలు మనకి అంటుకోవు, మన దగ్గరికి రావు, సమస్య పోతాయి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ నవగ్రహ దోషాలకి 9 గ్రహాలకి ఈ 9 రకాలకి వినాయకుడిని పూజిస్తే మనకి నవగ్రహాలు శాంతిస్తాయి, వాటి దోషాలు నివృత్తి అవుతాయి, నివారణ చెందుతాయి. అక్కడ ఏ గ్రహానికి ఎటువంటి అనేది మన శాస్త్రాలు చెప్పిన ప్రకారం మీకు తెలియజేశాను. అలాగే మనకి ఇంట్లో సుఖశాంతులు లేవండి, మా అందరికీ ఇలా ఇబ్బంది ఉందని అన్నప్పుడు కూడా ఈ స్ఫటిక లింగం పెట్టుకుని చేసుకుంటే కనుక సుఖశాంతులు మనకి వెళ్ళి విరుస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. మానసిక శాంతి లేదని అంటే పాలరాతితో కానీ వెండితో చేసినటువంటి గణపతి, చంద్రుడు మనసుకు ప్రతీకారం చెప్పాక ప్రతీకారకుడు కాబట్టి అవి చేసుకుంటే మనకి ఆనందం మన ఇంటే ఉంటుంది, మనం మనస్ఫూర్తిగా ఉంటాం. ఈ విఘ్నాలకి, సర్వ విఘ్నాలకి అధినాయకుడు ఉన్నటువంటి వినాయకుడు అండర్లోనే నవగ్రహాలు కూడా ఉంటాయి కాబట్టి ఆయన్ని పూజిస్తే, అది కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగా పూజిస్తే ఈ నవగ్రహ దోషాల పరిహారం అయిపోయినట్టే అని కూడా చెప్పచ్చు. కాబట్టి ఇలా చేసి చూడండి, ఎక్కడా నిరుత్సాహపడక్కలేదు. నవగ్రహాలు మనం ఏం తప్పించుకోకలే, వాటి తీవ్రత నుంచి తప్పించుకోవచ్చు, వాటి పెట్టే బాధల నుంచి తప్పించుకోవచ్చు. కాబట్టి ఈ నవగ్రహాలకు సంబంధించి మిగిలిన విషయాలు ఎలా ఉన్నా మనం గణపతిని, మన ఇష్టదైవం గణపతిని ఈ రూపాల్లో మనం కొలిచి తరిద్దాం. నవగ్రహ దోషాల బారి నుంచి మనం ఒక రకంగా చెప్పాలంటే తప్పించుకుందాం, లేదంటే తగ్గించుకుందాం. నవగ్రహ దోష అలా తీవ్రతను తగ్గించుకుందాం. కాబట్టి ఓం గం గణపతి నమః అని ఆయన కొలుచుకుంటూ ఆ నవగ్రహ ఫలితాలు, నవగ్రహాలను కూడా పూజిస్తూ తిట్టుకోకూడదు. శుభగ్రహాలు అశుభగ్రహాలు ఉంటాయి. ఆ శనిరా బాబు పట్టేడురా ఇలాంటి మాట కూడా, శనీశ్వరుడు ఆయన కాబట్టి ఏ గ్రహాన్ని మనం తిట్టుకోకూడదు. చాలా సహజం అన్నమాట. గ్రహాల సంచారం మన జీవితంలో మన మనిషి పుట్టాక ఇవన్నీ చాలా సహజం. అయితే వీటి బారి నుంచి మనం తగ్గించుకోవాలి కాబట్టి ఆ ఇమ్యూనిటీ కోసం మనం ఈ విగ్రహాలు కలిపినటువంటి విఘ్నేశ్వరుడు ఇప్పుడు నేను చెప్పిన విధంగా కొలుద్దాం. ఇది ప్రముఖంగా నవగ్రహ దోషాల్లో బాధపడే వాళ్ళకి, ఆయా దోషాలతో ఉన్న వాళ్ళకి ఆయా రకాలైన పరిహారంగా మనం చెప్పుకోవచ్చు. ఓం గం గణపతే నమః.